Hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాం అనమాట. సో మీరందరూ కూడా బాగుండాలనే దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనం అడవి పీతలకైతే వచ్చాము. సగం ఫారెస్ట్లోకి అయితే వచ్చేసామన్నమాట. వీడియో తీసుకోలేదు. మా సిస్టర్ ఎవరితో ఫోన్లో, వాళ్ళ తమ్ముడితో ఫోన్లో మాట్లాడతా, భవానీ మాల వేసాడంట.
తమ్ముడు స్వామితో మాట్లాడుతున్నా.
సో ఏంటంటే మాట్లాడుతూ ఉంటే నేను సైలెంట్గా ఉన్నా. ఇంకా దగ్గర అనమాట, మన పక్కనే అడవి. సో ఏంటంటే
ఇప్పుడైతే మనం అడవిలోకైతే ఎంటర్ అవుతున్నాం.
ప్రస్తుతానికైతే మనం ఒక చిన్న చెరువు దగ్గర అయితే ఉన్నాము. మా మేము తీసుకెళ్లే సామాను అంట ఈ పీతలు వేసుకోవడానికి బకెట్, కొడివేలి, ఒక ట్రైప్యాడ్, వంట సామానం అన్నీ అనమాట.
వంట సామాన్
ప్రస్తుతానికైతే మనకు అదే ఫారెస్ట్, మనం ఇప్పుడు అందులోకే వెళ్తాం అనమాట. ఇక్కడ బయట అయితే ఉండము.
చాలా లోపలికైతే వెళ్ళాలి ఫ్రెండ్స్. మీకైతే మోయాలంగా
ఇదే బకెట్ అన్నీ నువ్వే మర్చినవే, మన చిన్న చెల్లెళ్ళనే.
కష్టం నువ్వు ఎప్పుడు తిరిగిండవు కాబట్టి ఇక్కడ నేనైతే తిరిగింటే అప్పుడప్పుడు.
నిజం ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఎప్పుడు రాలేదు. చిన్నప్పటి నుంచి హాస్టల్లోనే ఉండి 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 హాస్టల్ హాస్టల్ నుంచి వచ్చినా ఇంటికానే ఉంటాం. మా అమ్మలు కూడా పెద్ద అడవిలో ఏం తిప్పలేదు నన్ను. మళ్ళీ మా అక్క వాళ్ళని వీళ్ళని వాళ్ళని బాగా తిప్పినారు.
ఎక్కడ
వా ఉప్పు అది
ఒరే ఊడి ఉప్పుకుంటుంది అసలు.
దీంట్లో చేపలు ఉండవు బాలే, చేపలు ఉండవు దీంట్లో. సో మనం అడవిలోకి వెళ్ళాలంటే చిన్న చిన్న కాలువలన్నీ దాటుకొని పోవాలి.
ఓ మే
మన తమ్ముడు, మాకు తమ్ముడు సో అంటే మాకు మా ఆయనకి ఖాళీ లేదు, వాళ్ళ ఆయనకి ఖాళీ లేదు.
చిన్న తమ్ముడు అయితే సాయం
ఏంటంటే అడవిలోకి వెళ్తున్నాం కాబట్టి ఎవరో ఒకరిని తోడు తీసుకెళ్ళాలి కాబట్టి తోడు వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది అసలు. ఏంది మే. సో మనం అడవిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. కప్ప తగులుకుండే డ్రెస్సులు వేసుకొచ్చుకుంటే బాగుండు ఫ్రెండ్స్. అడవికి అయితే ఎక్కిపోతున్నాం. కుండ. సో ఇది బాధగడ్డి,
అడుగు ఎంత బాగుంటుందా
మనం కొట్టాల మీద కప్పుకుంటే గడ్డి అనమాట ఇది. దీనివల్ల పాములు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ గడ్డిలో. పైకి పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, పైన కొండ మీద ఎత్తున్నాము.
వచ్చేసినాం.
అవన్నీ వచ్చేసి కింద మేము వచ్చిన దారి అక్కడ నుండే అనమాట. ఇంకా అదంతా కింద మామూలుగా ఇది కొండ.
ఇంకా పైగా బాగా
కష్టపడి కాలు నచ్చినాయంట ఫ్రెండ్స్, కస వచ్చిందంట, కాలు నచ్చినాయంట.
అదే అహోబిలంలో కుటుంబం దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళలేము.
సెల్ఫీ స్టిక్ తెచ్చుకుంటే బాగుండు. మనం బెయ్యమండి, బెయ్యకుండా ఎమ్మి
వేసినట్టుంది మే.
అదే సెల్ఫీ స్టిక్ ఏంటంటే దూరం పెట్టుకుని నడుచుకుంటూ మాట్లాడుకుంటూ పోయింది. పల్ల నక్కిరి పల్ల, మేము మా సైడ్ బిక్కి పల్ల అంటాం. ఇది బిక్కి పల్ల చెట్టు. సో ఇవి వచ్చేసి వీటి సీజన్ వచ్చినప్పుడు ఇవి బాగా తెచ్చుకొని తింటాం. రా
చిట్టిమిట్టి పనులు అయ్యి
చిట్టుముట్టు పళ్ళు కాదు, బిక్కికాయలు.
చిట్టిమిట్టి కన్నా కూడా అంటారు.
ఎమ్మె చిట్టుముట్టు పళ్ళు అంట, మేము బిక్కి పళ్ళు అంటాం. కొంతమంది నిక్కిరి పళ్ళు అంటారు. నిక్కిరా నక్కిరా. వాడేమో ఓడబోతున్నాడు, మేమేమో ఈడబోతున్నాం. పాపం మా కోసం నిలబడి చూస్తున్నాడు, ఇంకా రాకుండా దీళ్ళని. ఏం చేద్దాం, కొండలు కదా, ఎక్కాలి కదా. మన మామూలు రోడ్డు అయితే దవదవ తరపెత్తు పరిగెత్తుకుంటేనే పోవచ్చు.
ఎక్కలేము. మామూలు రోడ్ అయితే బాగా పోతాం సాఫీగా.
ఈ గులకరాళ్ళు, అందులో శారీస్ కట్టినాం. ఏదన్నా ఒకరో వాటంటే కింద పడి అన్ని రాలుతాయి. ఈ ముళ్ళు గుచ్చుకుంటాయి చీరలకి.
అందుకే మీకైతే ఓ చిన్నమ్మ ముళ్ళు ఉంటాయి రాను అనింది. అనిపించిందే
కొత్తగా అనిపించింది,
కష్టం అనిపించిందా సులభం అనిపించిందా?
కష్టం అనిపిలే, సులభం అనిపిలే.
నాకు తెలుసు. ఏంది
నేను ఎప్పుడు రాలేగట్టు ఇక్కడ.
నాకెందుకు అట్లా అనిపించింది మళ్ళా ఆయాసం వచ్చింది.
ఏమనిపించింది? నువ్వు ఎక్కలేకుండవు, నడచలేకుండవు. ఫ్రెండ్స్ పెద్ద లోయ. మీరు కూడా వీడియో బాగా ఎంజాయ్ చేయండి.
షిఫ్ట్ చేయకుండా చూడండి
లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా మరీ చూడండి. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి వీడియోకి.
ఒకసారి. టెంట్ అది పెట్టిన బ్లాక్ కెమెరా.
మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము ఇంత కష్టపడి వస్తున్నాం. ఎప్పుడో చిన్నప్పుడు చూసింటాం తినను మనం.
బుల్లమ్మ పాడ బుల్లమ్మ
పాట పాడమా బుల్లెమ్మ పాట పాడు. చూడండి ఎట్లుండే రాళ్ళు, కింద పడితే ఇంకేం లే, అంతే సంగతులు.
బుల్లమ్మ మే బుల్లమ్మ బుల్లమ్మ రా బయటికి రా బయటికి రా బుల్లమ్మ బయటికి రా బుల్లమ్మ అని కూర్చొని
ఎందుకు పాట పాడా?
బుల్లమ్మ బుల్లమ్మ బయటికి రా బుల్లమ్మ అని
పెద్దమ్మ పెద్దమ్మ ఎవరో.
బుల్లమ్మ మెదగో లోయి చెప్పి లోయ.
సో ఫ్రెండ్స్ అదే అనమాట, మనం మన కళ్ళు ఇవి ఆనందాన్ని,
ఆ ప్రకృతి మెచ్చే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ప్రకృతిని చూసి ఆనందంగా ఆస్వాదించండి. ఎక్కడ బాలే ఇవన్నీ ముళ్ళులే ఫ్రెండ్స్, ఇవన్నీ ముళ్ళులే.
చాలా పక్కన పడి చీరకు ఒక కోటి మునులు ఉంటాయి కింద.
ఇదేం పువ్వు ఇట్టుంది వెరైటీగా చూడు, భలే ఉంది.
ఆయన పేరు గుండు మల్లె, అది అడవి మల్లె.
సీతక్కన దారుణం గుచ్చుకున్నాయి ఇవన్నీ. ఫైనల్గా అయితే మనం మనం రావాలనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయ్యాము. పెద్దక్క ఆడ చేసుకోవాలి వంట మనం. ఆడ ఆల్రెడీ ఎవరో పొయ్యి పెట్టారు చూడు, ఒక రెండు నిమిషాలు.
ఇద్దరు పెడదామా సంచులు కోతులుండవు. బాగుంది బేడా తీసుకోవాలి మనమా.
ఇప్పుడు బాగా దొరుకుతాయి పారి ఎండ్రకాయలు. ఇప్పుడు బాగా దొరుకుతాయి పారి. ఆ.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మేము కాసేపు ముళ్ళులు వీకాల దగ్గర అంత పది కిలోమీటర్ల దూరం ఉంటుందా నువ్వు. సో ఏంటంటే ఇప్పుడు మేము ముళ్ళులు వీకే కార్యక్రమం అనమాట.
అబ్బా. ఉమ్,
అడవి ముళ్ళులు.
విలేజ్ ముళ్ళులు కూడా ఉంటాయా? ఇవి సూదుల కన్నా దారుణంగా గుచ్చుకుంటుంటాయి.
ఇది రెండు స్టెప్పులు ఉంటుంది ముళ్ళు.
ఉమ్,
దీనికి ఏదో కథ ఉందే చెప్పమే.
రెండు స్టెప్పులు ముళ్ళు ఇది. ఇది గుచ్చుకుంటుంది, ఇది గుచ్చుకుంటుంది, ఇది తీసేసి ఇది గుచ్చుకుంటా ఉంటది లోపల.
ఉమ్,
ఈ ముళ్ళుకి ఏదో కథ ఉంది ఫ్రెండ్స్. ఏం కథ బాలే
బావా బావా మొగుడు అందరూ అడవిలో పోతారంట నడుచుకుంటా ఇంటికి.
ఉమ్, ఉమ్,
ఇంటికి పోతుంటే ఆమె ఊపిరిముళ్ళు గుచ్చుకుందంట. ఊపిరిముళ్ళు గుచ్చుకొని వెనకల మరిది పోతుందంట, ఇంకా ముందు మొగుడు పోతుందంట. పోతుంటే అది ముళ్ళు అనేది గుచ్చుకుందంట ఆమెకి రెండు సార్లు. ఏందబ్బా మా మరిది నన్ను గిచ్చుతాడు జాంకు రెండు సార్లు అనుకునేదంట. అది ముళ్ళేలే అని అనుకుందంట ఫస్ట్. ముళ్ళు కాదు గిచ్చుతాడు మా మరిది నన్ను అనుకుందంట. నే
చెప్పు, వినపడుతుందనే
అంతేనా? అది అట్లా తెలుసు నాకు. కొంతమందికి తెలిసిన వాళ్ళు ఏమైనా ముళ్ళు క్షేత్రం అంటే బాగా చెప్పండి.
నేను చెప్తాను మిగతాది.
చెప్పమేగా, నాకు అది తెలుసు. కానీ
సో ఆ ముళ్ళు వచ్చేసి ఇదే అనమాట. ఒక మనిషి ప్రాణం తీసింది ముళ్ళు ఇది.
ఉమ్.
తర్వాత వచ్చి వాళ్ళ ఆయన చెప్తే వాళ్ళ ఆయన నుండి ఆ నీకు వదిన లాంటి అంటే తల్లితో సమానం వదిన నువ్వు ఇట్లా చేస్తావని దగ్గరున్న గొడ్డలతో నరికి చంపేస్తారంట.
కొట్టుకురంట వాళ్ళు. అది విషయం. ముళ్ళుకి క్షేత్రం
ఇదే ఇదే ఈ ముళ్ళుకు ఫ్రెండ్స్
చరిత్ర, ముళ్ళు చరిత్ర అది.
అయిపోయింది ఇంకా.
మాకుండే మేము సుబ్బులు.
ఆపేయాలి మీరు ఆ కాలంలో.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే కనుక ఇదే అనమాట పీతలు పట్టుకునే కాలువ. ఇటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి. మనం ప్రస్తుతానికి అయితే పైకి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఫైనల్ అయితే కనుక పీతలు పట్టుకునే దగ్గరకు వచ్చినాము. ఇటు ఇటు వెళ్తే పైకి, ఇటు వెళ్తే తగ్గులోకి, అంటే ఊర్లలోకి వెళ్ళిద్ది. అంటే మనం ఇటు ఇటు వెళ్ళము, పైకి అడవిలోకి వెళ్తాము.
ఇటు వెళ్తాం ఫ్రెండ్స్, ఇప్పుడు అడవిలోకి వెళ్తున్నాము. చాలా గాలి మంచిగా వచ్చింది. ఏం శుభ్రంగా పీకుతున్నావు నువ్వు?
ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం పూలే. ఈ పక్క పూలు, ఆ పక్క పూలు, మధ్యలో కాలువ. మన ఆ ఏంటి ఆస్ట్రేలియా అడుగులు ఎలా ఉంటాయే అట్లా ఉన్నాయి అన్నమాట. చిన్న చిన్న చేపలు. ఓ నేను మాత్రం ప్రకృతిని భలే ఆస్వాదించనా. ఏందా బొక్కలో ఈడొక బొక్కుందే ఇద్దోడా, నీకడ తెలుసు
లేదురా, తిరుగుద్ది కాబట్టి ఎండ్రకాయ.
లోడిందాడ.
ఇక్కడ అన్ని చిన్న ఎక్కలు ఉన్నాయి ఉన్నాయి.
అడిగి దారుణంగా పడుతుందా కింద?
జాతి మీద బండలు సుబ్బులు.
నువ్వు బండల మీద మనం అనవసరంగా వచ్చినట్టున్నాం బండల మీద అట్రా నేను టచ్ ఇక్కడ.
ఎక్కడ వారం దిగలమ్మా నువ్వు. నిన్నే
ఫ్రెండ్స్ ఇదంతా కాలువ, బండలు జారుతున్నాయి.
అక్కడ బండలు లేవు, అంత పాసి ఉంటుంది అది. బండలు ఇదంతా బండేది.
వావ్
బొక్క ఉంటే.
సుబ్బులు
ఓకే ఫ్రెండ్స్, జారి కింద పడితే వీడియో తీసిన చూసి నవ్వుకోండి. అయ్యో పాపం అనకండి మాత్రం, అయ్యో పాపం అని మాత్రం అనకండి.
ఏంది స్వామి అసలు
ఏంటంటే ఇంకా తప్పదు, ఫారెస్ట్లోకి వచ్చినాం కాబట్టి తప్పకుండా అయితే వీడియోలు తీసుకోవాలా.
ఎంజాయ్ చేయండి, నన్ను చూసి నవ్వండి.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే లోపలికి వెళ్ళిపోయారు. నేను బయటికి వెళ్ళలేక, నేను బయటికి పోలేక, మధ్యలో ఉండలేక అల్లాడుతున్నాను. ఏంటంటే ఇటు పోవాలంటే భయం అవుతుంది, ఇటు పోవాలంటే భయం అవుతుంది. నేను ఎటుగా అక్కడ మధ్యలో ఉండ ఫ్రెండ్స్, భయం అవుతుంది నీళ్ళ నడుచుకుంటూ పోవాలంటే. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళైతే వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఉండాను. నాకు భయం వేసింది ఫ్రెండ్స్ కాళ్ళలో నడచాలంటే. నాకు ముందే నీళ్ళలో నడచాలంటే భయ భయం ఏంటి అని ఉంటాయేమోనని. బయట చెప్పు ఎంతసేపు నడుస్తాను. వాళ్ళిద్దరు ఇటు వెళ్ళారు, నేను మాత్రం ఇప్పుడు ఇటు వెళ్తున్నా బయటికి. మనం ఇందాకలా చూపించిన దావలోకి. వాళ్ళిద్దరైతే నా బ్యాక్ సైడ్ లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన తర్వాత నేను బయట కూర్చో ఉండాలా. వాళ్ళు వచ్చేలోకల్లా నేను గోంగూర చేస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి వచ్చేసి మనం ఏంటంటే గోంగూరలో జారుతున్నాయి ఫ్రెండ్స్ బండలు. ఉంటుందా దీంట్లో? ఉందే కూర్చో నువ్వు.
ఉంది.
మనం ముందు ఎండ్రకాయ ఇందులో టెస్ట్ చేయాలంటే చిలకాల
అయ్యా పక్కకి
లోపల కొంచెం బొక్క దీనికి బొక్క
కనిసిందా?
ఇద్దరు నడిచింది దీని మీద.
మే అది రాయలేదురా దాంట్లో.
నీకు తెలుసు
పాత పాత నరకలాగానే.
దీంట్లో ఉన్నట్టుందిలే.
చెప్పులు ఉండేడా?
వాడి సాకు మీ ఎమ్మి భయపడి మళ్ళీ నన్ను కూడా భయపెడుతుంది ఎమ్మి.
వావ్, చాలా పెద్దది కదా పీత.
ఎట్లుంది
ఆగా
మే మట్లే పాప పెద్దక్క. ఓ అదిగండి పోతా.
ఆగా, పోయి పోయి చూపించా, ఆగు పోయే చూపించా.
టచ్ టచ్ది.
మేము పార్కానికి ఎక్కిపోతుంది అది. పట్టుకో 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 పట్టుకో. చాలా పెద్దగుంది మీది.
సో ఫ్రెండ్స్ మనకు ఒకటైతే దొరికింది. అటు సైడ్కి వెళ్దాం. ఇంకా
జాగ్రత్త మే, చేయి దాంట్లో పెట్టావు కత్తిరించింది.
చెయ్యి ఏంటి పెడుతుంది, ఇది పట్టుకుంటే ఇంకా సన్నగా డ్యాన్స్ అయినాడు నేను.
రికార్డ్ డ్యాన్సా లేకుంటే
అంటే నేను పట్టుకుంటా ఉండా కనపడిందే
వద్దా కనపస్తుంది. పడుకో. ఏంది మేము పోకోకూడదు సుబ్బులు. ఓ మేము మొగండ్రకాయ మీది అద్ద దానికి అది చిన్న గుంజుడు.
నీకట్ట తెలిసింది?
గోటించుడు ఎంతకాయ
ఈడొకటి ఉంది బాలే, మనం ఊరికి అంత దూరం మీరు బాలే. ఈడొకటి ఉంది పెద్దక్క. ఈ పాటకు వంట కూడా చేసేసింది మే.
గుంతల నీళ్ళ వెళ్ళండి మొక్కలే. మేం చేస్తున్నాం మేము నువ్వు ఈడ చూడు ఎట్లా ఓడి పెట్టినవాలే.
గిన్నెలు ఉండవు బాలే.
చూడు
ఇందే మీ అయ్యే మీ ఇదల్లా లోడు పెట్టింది. మీ తగులుతుంది చేయికి.
ఏం తగల
దానికి నుంచి ఒకటి
కాడుంది
గో ఆగమే
అన్నీ
మే పెద్దక్క. ఆ మొక్కల నుంచి వచ్చి బయటకు వచ్చినట్టుండే.
మే ఇక్కడ పార్కానికి అన్ని బయట ఉండే మే, అంతే ఏం లేదు.
ఇక్కడ చూసి పెద్దక్క మే ఆ బొక్కలో ఉన్నట్టు కొంచెం బొడ్డేసింది.
గోడ రాళ్ళు పెట్టిందా? గో రాళ్ళు పెట్టిన మీద వాళ్ళు ఉన్నాయి.
ఆ ఉంది ఉంది ఉంది
ఎంతకాయ చూడు బర్ర
ఉండలే బాలి దీంట్లో ఎండ్రకాయ
ఉంది అసలు ఎంతకాయ
లోపల చెయ్య.
ఇకినా
అది
మే ఫేసి పెట్టు. గాజు బలి పెంచు సుబ్బులు.
ఇప్పుడు గెట్టు వస్తాడు అప్పుడే.
ఏమన్నా తగులుతుందా లేదమ్మా?
ఇదేం తగలే. ఆ ఉంది ఉంది
నీ ఫేస్ ఎక్స్ప్రెస్
కరిచిందిరా,
రకల్లా
కరిచింది ఉంది దాంట్లో ఎండ్రకాయ
ఇదే సన్నగులో పెడతారే ఇద్దరు అక్క తమ్ముడు.
ఏడుందే యానో ఎత్తలాడుతున్నాను నేను. ఇదోడ
ఏం చిన్నగా ఉంది ఇది.
చిన్న ఎండ్రకాయ అయింది. ఈడ ఎందుకు చిన్నవి ఉండకుండా ఇంకా పది పదిలు ఉన్నట్టు ఉంటాయిరా.
రేని పొద్దు నుంచి ఇటు వచ్చింది కానీ సరిపోయినాయిలే. ఇదేమే దాంట్లో ఉండదులేమే, బయట అన్ని నీళ్ళ నీళ్ళ పార్క్ అనుకుంటే వచ్చి
ఎంత మన
ఈడ కూడా ఉంది ఎండ్రకాయ మళ్ళా. వచ్చా అది లోపల పోతుంది.
వచ్చింది ఇది
ఓది లేదేలే.
మే ఎదుగో మే ఎదుగో ఎదుగో
ఇదిగో చిన్నది ఉంది దీంట్లో.
పోతుందిలే,
చెట్ బే దాంట్లో బే చిన్నటి బాగుంటాయి కానీ
పోతుందిలే.
అయితే ఈడ కూడా అట్టటే ఉంటుంది.
మొత్తం లోడి పెట్టిండు అలా. ఒరే ఎల్ల చిన్న ఎండ్రకాయలు రా
ఇండే ఏంగా కావాలి కావాలి పచ్చడి
గవాకలేకలే.
ఇదిగురా ఈడ బొక్క ఉంది కదా,
మీ అడవిలో ఎండ్రకాయలు చూడబ్బా ఎంత బాగుండే రాలే.
బొక్క కనుక్కోలేకుండా మనం అటున్నట్టుందిలే. లోడింది కదా
బుడ్డేసిన పామే పదరేగా. రేయ్ మాను మోది ఇట్లుందా సరిపోమే ఇంకా నాలుగు మనకు నాలుగు ఎండకాయలు
మనం దండి పట్ల మనిషికి ఎద్దాడా బొగ్గుదానా.
చదవద్ది
దెంగుతు కనుక్కో నిన్ను.
ఎంత పడుతుంది?
జగాడైతే
గజ్జ గజ్జగడ
జగాడు
అమ్మికి సుబ్బులకి పట్టి పట్టుకుంటుంది. నువ్వే అంత లోపల పెడితే దళకి ముద్దుల కింద
ఈయన మొదట్లో మానికింద ఉంది. ఎట్ట పట్టుకుంది ఇది? మూట ఎంత పోతా ఉంది. బాగుండే కొన్లు ఆడ బయట తెచ్చిపోతుంది ఖచ్చితంగా. నీకని చెప్పేటే
మే సుబ్బులు బాకెట్ మే
సీ పెడితే
మే ఏం ఊయమ్మో ఏంద్ర ఏమి అంత అంతలో ఎండ్రకాయలు పట్టుకుంటుంది మే. పారకానికి బలు వచ్చినాయి ఎండ్రకాయలు బోలా.
ఇక్కడ ఒక చెట్టు త్వరలో ఉంది. దీన్ని బయటికి పిలిచి
మే బయటకు ఎందుకు పిలిచి ఎందుకు వస్తుంది అది పట్టుకోవాలని
కిలోసార్లు తినట్లు కూడా బయటికి అది దాన్ని పట్టుకుంటే అది పట్టుకుంటే లేదు చూడు, ఈ పక్కకు తిరిగి పండుకోంది అది.
పాత బక్కలే కదా ఇంకా
ఏందో అన్ని సచ్చుకట్లు చిక్కుతున్నాయి.
వన్ అవర్ పట్టుకో మీ.
మీరు రాకుంది మీద మీరు సన్న గట్టుకుంది
ఒరే ఇది లోపలికి వస్తుందిరా, కొండికి కొట్టి మే.
రాకుంది ఫ్రెండ్స్.
ఉడుం పట్టు పట్టిందిరా, ఎండ్రకాయ పట్టు పట్టింది. ఉడుం కాదు, అందరూ ఉడుం పట్టు పట్టింది అంటే ఏమి ఎండ్రకాయ పట్టు పట్టింది. ఎండ్రకాయ నీడ కట్టెతో పట్టుకో, కచ్చది అది అది అదేం పిచ్చిది కాదు.
పిచ్చిది అంటే అది అద్దుడు ఒక్కటి కూడా గట్టి కట్ట చిక్కు.
ఏది దీని కాడ ఎంతసేపు ఉండం మనం.
అది వస్తుంది కదా, మేము ఆ పక్కకు పెట్టి తలకాయలు ఈ పక్క పెట్టింది అది అన్ని మార్లలో
ఏంద్రా ఈ నిన్ను ఎండ్రకాయలు
బాలే అంత అంత లోపల పోయి ఊరికే
ఖర్చు సుబ్బులు
నా అత్త పెట్టుకుంటే మడతలు పద్ది నీకు. సో ఫ్రెండ్స్ ఎన్ని చిక్కినాయి?
కొండలు ఇరగదీకుంటే సన్నగా
మాని కింద వండుకొని
ఒక తాడు తీసుకొని తాడు కట్టుకోవాలి మనం నా వరకు తీగకి.
ఎట్టి అంటకాయ ఇది
ఒకటి ఏదో నీకు గట్టి తీగ చూడు బాలే.
ఏంటి
ఈగ
వద్దా వద్దా తీగ
ఏం చేసి
దొరకదు,
పాంపర్ బయటికి ఇంకా
పట్టుకో, నువ్వు వీడిది పట్టుకో
అటుకో మే సర్దుకో చీర
ఇట్రా
మేక్
చెయ్యి దొరకని చెయ్యి దొరికింది అనుకో.
అట్ట.
ఇప్పుడే
బో అడిగి బిడ్డ బాగానే ప్రయోగాలు చేస్తుంది.
అవి కట్టుకోకుండా మనల్ని
ఇది ఒట్టి తిరిగి తీసుకుంటున్నాను.
నువ్వే పచ్చి తీగ చూసుకోవాలంటే అది
పట్టుకో.
ఆడది మీది
ఏమి ఒకటి
మే నిజంగానే ఆడుతుంది.
అక్కడ ఇంకా సనగుంటాయేమబ్బా.
ఆ
పెద్ద ఇక్కడ చూసుకో.
చేసుకుంటున్నా
ఇద్దరం తమ్ముళ్ళ పోటీకి ఇద్దరం దిగుదాం. అదేంది ఇడిచిందే?
ఏంది అదంతేలే, నరుకొచ్చుంటుంది కానీ
శ్వాస తీసుకుంటుంది అది.
దీని మటుకు పట్టుకో. అవి ఊడి పెరుకుంటుంది.
అవునే చెయ్యి దీన్ని
అది కొన్ని లేవులే ఆడబోదు కానీ
మేము పట్టుకుందాం, చేత పట్టుకుందాం లేమే స్వామి.
ఇడిసే నువ్వు. ఇదైతే బాగుంటుంది దండ మాదిరిగా కవ్వ.
అది అది కొల్లి లేవులేసి ఆడబోదు కానీ
ఇది ఇడిసి సాగుకుందే పెట్టు.
అది ఎడ్డికి సిద్ధదే. చేసినవా?
అది ఇడుసలే
అది చేసుకుంటేలే
ఇంకా అది ఇంకా దాన్ని దుర్రుగా పట్టుకుంది. ఇంకా
తప్పలేలే.
యాన్న వీడియో చూసినాం. ఇది ఇటు కట్టుకుండేది చైనేది చైనేది కట్టుకుంటే చెప్పిన చూడు, బండల కింద ఎత్తలాడుతుంది మీది అని.
యాడికి పుయ్యి నువ్వు
వాచ్చా పోయింది పెద్దక్క.
కాదులే, రెండు చెరు ఒకటి పట్టుకుందాం. కానీ
చాలా పీతలు అయితే చిక్కినాయి. చాలా కష్టపడి నీళ్ళలో అక్కడ ఇక్కడ తిరిగినాము, కానీ అక్కడ ఏం లేవు. కానీ మొత్తం ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి. మోసపోయినాం మేము.
ఎప్పుడైనా పద్దన్నే ఎప్పుడైనా పద్దన్నే పోతే ఏటలు జరగవు. తిరిగి తిరిగి అలిసిపోయిన తర్వాత అప్పుడు మనకు దొరుకుతాయి.
దొరుకుతాయి అంటే అప్పుడు వద్దా ఇంకా ఇంటికి వాళ్ళనుకున్నప్పుడు చిక్కుతాయిలే ఇంకా.
ఇంటి వాళ్ళబ్బా అనుకున్నప్పుడు కానొస్తాయి.
సో వీటిని మనమైతే క్లీన్ చేస్తున్నాం.
ఓ ఈ లాస్ట్ కొండుని అనికి బాగా
ఏందిరా నీకే
ఎట్లా పట్టుకుని కొండి వీలుకుంటుంది.
ఈ ఈ ఈ ఈ దప్పరానికి వేసుకుందాం సుబ్బులు,
పెద్ద వేసుకుందాం, చిన్న ఇంటికే చిన్న వేసుకుంటారా?
వేసుకుందాం. ఈ
ఎంత బర్రెలుదా?
బొర్రెలు అన్ని రా మొత్తము మనుషులు కాదే.
అమ్మా చెప్పినట్టున్నావు, వాళ్ళని తెలుసు.
పది నిమిషాలకే ఒక రెండు బకెట్లు కడుగుతా అన్నీ అది ఇంతేనా అని అడుగుతుండది మళ్ళా.
ఒకసారి సీపిరా స్వామి నాకు
నేను క్లీన్ చేస్తలే అన్నీ అది నన్ను, నాకు బాగా వచ్చది అన్నీ అది.
ఈ ఊరికే వచ్చింది మళ్ళీ ఏంది రాకి నాకు కనుక్కోలేకుండా.
వీటి మనం దీని రెండు దీనిని ఒలిసే విధానం.